హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను దీపం పెట్టేశానండి, కొండ కూడా ఎక్కిపోయింది. ఉన్నది దీపం ఉంది. 6 గంటలకే పెట్టేశానండి, మర్చిపోయాను వీడియో తీయడం, ఇప్పుడైతే తీస్తున్నాను. ఈరోజు లల్లి అయితే స్కూల్కి వెళ్ళనంటుంది, హాఫ్ డే. మా ఇంటి దగ్గర వినాయకుడి భోజనాలు ఉన్నాయి, అందుకే ఉండిపోయింది. 8:25 అయ్యింది టైం అయితే. వంట అయితే చేయలేదండి, మా ఇంటి దగ్గరే భోజనాలు మధ్యాహ్నం చూపిస్తాం అక్కడ. తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేస్తాం, మా వారు తెచ్చారు, టిఫిన్ చేస్తాము. ఇంకేటంటే పెయింట్లు వేస్తున్నామండి ఇంటికి. నిన్నైతే కొద్దిగా తీసాను వీడియో, తర్వాత తీయలేదు. ఈరోజైతే రామనేసారు, రేపు మళ్ళీ వస్తారంట, అప్పుడు వీడియో తీస్తాను. పెయింటింగ్లు వేస్తారు ఇల్లంతా బయట అంతాను. నిన్నైతే సున్నం వేశారు సందులోని గట్టన మేడ మీద. ఇవాళ ఏమంచి వస్తామన్నారు, ఏవో బ్రష్లు లేవని చెప్పి రాలేదు, రేపు వస్తారు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడైతే వినాయకుడి భోజనాలు అవుతున్నాయి, చూపిస్తాను. అన్నం అయితే వాడుతుంది. భోజనాలు అయితే అవుతున్నాయి. ఇంకా వంట చేస్తున్నారు అన్నం. ఇక్కడైతే వినాయకుడు ఉన్నారు. మా మమ్మీ అయితే బట్టలు ఉతుకుతుంది. బట్టలు ఉతికేసి బట్టలు జాడిస్తుంది.
హాయ్ చెప్పు.
చెప్తాను హాయ్.
దీనికైతే కలర్ వేస్తారు. 16 మినిట్స్ వచ్చింది.
60.
నేను సరస్వతి గెటప్ వేసాను కదా, ఆ సారీ మురికైపోయింది మొత్తం. నా బట్టలు నిన్నటి. అమ్మా.
చాలే.
ఇట్లయితే అయిపోయి చూపిస్తా.
చెల్లి చెల్లి ఏం చేస్తున్నావు? ఫోటోలు తీస్తున్నావా?
వినాయకుడి భోజనాలు. టెంట్ వేస్తే వేస్తారు.
అది పంపించేస్తున్నా కదా, ఇంక బట్టలు ఎరగబడిపోతావు. ఉన్నప్పుడే ఎరగబడిపోయావు.
అక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నారు, కట్ చేస్తారు.
మేమైతే భోజనానికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వచ్చాక మళ్ళీ వీడియో తీస్తాం. భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి, అందరూ వెళ్ళిపోతున్నారు. నేను మా మమ్మీ మా చెల్లి అయితే వెళ్తాం ఇప్పుడు. అక్కడైతే మేము వీడియో తీయం, వచ్చాక మళ్ళీ చూపిస్తాం.
మేమైతే ఇంటికి భోజనం తెచ్చేసుకున్నామండి. అక్కడైతే ఖాళీ లేదు. తల్లి నేనైతే తినేసాను, వాళ్ళిద్దరూ తింటుండ్రు. అక్కడ అసలు ఖాళీ లేదు నించోడానికి కూడా. టైం అయితే 2 అయిపోయింది. పూజీ హాయ్ అండి. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ 7 అయింది. మా అమ్మాయి చూడండి చిన్న చిన్న అడుగులేస్తుంది. ఏ నోట్లో పెట్టకూడదు, ఛీ. నేనైతే వంట చేయవసరం లేదండి, భోజనాల దగ్గరికి తెచ్చి. పప్పుచారు ఇవి అయితే ఇప్పుడు సరిపోతాయి. మా లల్లి అయితే ట్యూషన్కి వెళ్ళిందండి. చిన్నమ్మాయి అయితే ఆడుకుంటుంది, వంట పని లేదు. అక్కడ ఇవన్నీ తెచ్చింది మా చిన్నమ్మ, పెద్దమ్మాయి. మిగిలిపోయినవన్నీ ఇక్కడే మాకు దగ్గరే, మా రోడ్డు మీదే, మా ఇంటి దగ్గరలో. అవి అయితే సరిపోతాయి.